హలో ఎవ్రీవన్, ఈరోజు అంగళ్ళు తుంగావారిపల్లి దగ్గర రామక్క చెరువు సమీపంలో ఉదయం సుమారు 5 గంటల సమయంలో బియ్యం బస్తాలతో వెళ్తున్న లారీ లోడ్ అదుపు తప్పి ప్రమాదవశాత్తు చెరువులో పడిపోయింది. అదృష్టవశాత్తు డ్రైవర్ కానీ కో డ్రైవర్ కానీ ఎటువంటి గాయాలు జరగలేదు, ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగలేదు. బియ్యం బస్తాల లోడు చెరువులో పడిపోవడం వల్ల ఆ బియ్యం బస్తాలన్నీ చాలా దుర్వాసన ప్లస్ బియ్యం అన్ని తడిచిపోవడం వల్ల ఎందుకు పనికిరాకుండా పోయాయి. కానీ అటువైపుగా వెళ్తున్న వాళ్ళు మాత్రం ఆ బియ్యం బస్తాలను కోళ్ళకైనా ఉపయోగపడతాయని అతి కష్టం మీద చెరువులో మునిగిపోయిన బియ్యం బస్తాలను బయటకు తీసుకొని ఇళ్ళకు సంతోషంగా తీసుకెళ్లారని మీకు మనవి చేసుకుంటున్నాను.